అందరికీ నమస్కారం అండి. ఎలా ఉంది సినిమా? చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని అందరినీ సండే పూట ఇలా కలుసుకోవటం. సో ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చిన ఆ, విశ్వప్రసాద్ గారికి, అలాగే మా ప్రొడ్యూసర్ భరత్ చౌదరి గారికి, వివేక్ కూచిపూడి గారికి అండ్ కిరణ్ రెడ్డి గారికి చాలా thanks చెప్తున్నా. ఎందుకంటే మేము ఎంత సినిమా చేసినా, మీ ఎంత కష్టపడి చేసినా మీ అందరూ అలా నవ్వటానికి. సో ఎప్పుడైతే మీరు అలా నవ్వుతున్నారంటే మాకు రెట్టింపు ఉత్సాహం వస్తుంది. మేము నెక్స్ట్ సినిమాకి ఇంకా ఎక్కువ నవ్విస్తామని ప్రామిస్ చేస్తున్నాం. సో మీరు ఈ బాధ్యత బాగా పెట్టారు. సో ఈ సినిమా ఇంత బాగా నవ్వుతున్నారు కాబట్టి నెక్స్ట్ సినిమా ఇంకా ఎక్కువ నవ్వించాలని ప్రయత్నం చేస్తాను. సో మిమ్మల్ని ఇంకెక్కువ డిస్టర్బ్ చేయలేదు. అండ్ ఎలా ఉన్నాడు మా పుష్పముగుడు? కోడికి ఒక్కరికో అందా చూడండి. ఈ ఎపిసోడ్ నాకు బాగా ఫేవరెట్ ఇష్టం, ఫేవరెట్ ఎపిసోడ్. సో ఇంకెక్కువ డిస్టర్బ్ చేయొద్దు దలుచుకోలేదు, ఎందుకంటే అందరూ మంచి ఇంట్రెస్ట్ సీన్ లో చూస్తున్నారు. So I see you tomorrow. మళ్ళీ ఎప్పుడు ఈ సక్సెస్ టూర్ మళ్ళీ ఇక్కడే పెడతా అని చెప్పారు విష్ణుప్రసాద్ గారు. సో వచ్చినప్పుడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ కలుసుకుందాం. అప్పటి వరకు bye. Thank you Kurnool, love you, love you.
ఏదో సక్సెస్ మీట్ థియేటర్ లో కాదు, గ్రౌండ్ లో కొట్లాడదాం, ఓకేనా? ఇగో పెద్దోళ్ళు ఏం చెప్పారు? ఇప్పుడు మా డైరెక్టర్.
అందరికీ నమస్కారం అండి. కర్నూలు ప్రేక్షకులు, మా టేస్ట్ ఉన్న ప్రేక్షకులు, మా టీజీ విశ్వప్రసాద్ గారు మీ ఊరు వాడు. సో మీరంతా మీ ఊళ్ళో మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో అన్ని చోట్ల థియేటర్లలో ఈ రెస్పాన్స్ చూస్తున్నాం. మీ అందరూ ఇలా ఎంజాయ్ చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. మా కష్టాన్ని మర్చిపోతున్నాం. సో ఇంత సంతోషాన్ని మాకు ఇచ్చినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Thank you.
నా చాలా బాగున్నా, చాలా హ్యాపీగా ఉంది to watch all of you. बहुत अच्छा लगा आप सबको देखकर। Thank you. इसी तरह आप सिली फेलोज एंजॉय करो। Thank you, thank you so much. और है सिली फेलोज నరేష్ గారు, సునీల్ గారు మాట్లాడుతున్నా. Thank you. చాలా బాగున్నా, హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది to see you all of you. Thank you, thank you so much.
ఆ, ఇప్పుడు ఎవరు ఎవరు పుష్ప మొగుడు. Come on!
అందరికీ నమస్కారం తమ్ముడు. నన్ను ఎక్కడికి వెళ్ళినా ఎవరిని కలిసినా, అన్నా నువ్వు ఎప్పుడో సంవత్సరానికి ఒక సినిమా చేస్తున్నావు, లేదా రెండు సంవత్సరాలు కూడా చేస్తున్నావు, ఇంతకుముందు మంత్లీ నిన్ను చూసేవాళ్ళం, నవ్వుకునే వాళ్ళ వాళ్ళం హ్యాపీగా. అంటే ఈ సిల్లీ ఫెలోస్ ద్వారా మళ్ళీ మిమ్మల్ని నవ్వించడానికి కామెడీ క్యారెక్టర్లు మొదలుపెట్టాను. నేను మిమ్మల్ని ఎప్పుడూ నవ్విస్తూనే ఉంటాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన మా డైరెక్టర్ భీమినేని శ్రీనివాస్ గారికి, అలాగే మా ప్రొడ్యూసర్స్ కిరణ్ రెడ్డి గారు, భరత్ చౌదరి గారు, అలాగే వివేక్ గారు, మెయిన్ విశ్వప్రసాద్ గారు, ఆయనది ఆదోని అర్థమైందండి. అందుకే ఆయనే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు మీ అందరితో మాట్లాడటానికి. మీరందరూ కూడా సినిమా చూసి ఇంత ఎంజాయ్ చేస్తున్నారని మేము అనుకోలేదండి. నిజంగా ఓ, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇందులో పుష్పమగుడిగా మిమ్మల్ని నవ్వించాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.